బూందీ తయారు చేయకుండానే లడ్డూను చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలోనే ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ laddu వచ్చేసి నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. అలాగే వంట రాని వాళ్ళు కూడా ఈ లడ్డూను చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. అలాంటి కొలతలు టిప్స్తో నేను ఈ వీడియోలో ఈ లడ్డూను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. laddu ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నెలో 1.5 కప్పులు శనగపిండిని తీసుకోవాలి. ఈ శనగపిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు కానివ్వండి, పొడి కానివ్వండి లేకుండా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఎక్కువగా నీళ్లు యాడ్ చేయకూడదు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కాస్త గట్టిగానే కలుపుకోవాలి పిండిని. ఇలా మూత పెట్టేసి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఈ ఆయిల్లోకి మనం చేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా ఇలా పునుగుల్లాగా కానివ్వండి, లేదంటే వడల షేప్లో కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలా పునుగుల షేప్లో వేస్తున్నాను. మీరు ఒకవేళ వడల షేప్లో చేసుకోవాలి అనుకుంటే ఇంకాస్త గట్టిగా కలుపుకోవాలి పిండిని. ఇలా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పునుగులను అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పునుగులను తీసి పక్కన పెట్టేసుకుని మిగిలిన పిండితో కూడా ఇలాగే పునుగుల్లాగా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పునుగులు కాస్త చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని పౌడర్ లాగా పట్టుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా బరకగా ఉన్నా బాగానే ఉంటుంది. మరీ మెత్తగా చేసుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఇంత మాత్రం రవ్వ రవ్వగా వచ్చేలాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1 కప్పు పంచదార, ఒక పావు కప్పు వరకు నీళ్లు యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పంచదార కరిగేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. పంచదార కరిగి ఇలా కాస్త తెరలేటప్పుడు దీనిలోకి మనం ముందుగానే మిక్సీ పట్టు పెట్టుకున్న ఈ శనగపిండి పౌడర్ను దీనిలోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇది మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఈ పాకం మొత్తం కూడా ఈ పిండిలోకి బాగా పట్టాలి. ఇలాగే నిదానంగా 1 లేదా 2 నిమిషాల పాటు స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత 2 లేదా 3 యాలకులను దంచుకుని ఈ యాలకుల పొడి కూడా దీనిలో యాడ్ చేసుకుని ఇలా కలిసేలాగా కలుపుకోండి. మనకు ఇది వచ్చేసి మొదట్లో కాస్త లూజ్గా ఉన్న తర్వాత దగ్గర పడి ఇలా ముద్దలాగా వస్తుంది. మనం ఈ పంచదార పాకంలోకి దీన్ని వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూనే ఉండాలి, అడుగు పట్టకుండా చూసుకోండి. అలాగే దీనిలోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకోండి. నెయ్యి యాడ్ చేయటం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగానే 1 లేదా 2 స్పూన్ల వరకు పుచ్చగింజలు ఉంటాయి కదా, వీటిల్ని కొద్దిగా ఫ్రై చేసుకుని ఈ గింజలను కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాము. వీటిని కూడా వేసుకుని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనకు కాస్త దగ్గరగా ముద్దలాగా వచ్చేంత వరకు ఇలాగే లో ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా దగ్గర పడి కొంచెం ముద్దలాగా అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని 10 నిమిషాల పాటు లేదా చల్లారేంత వరకు కూడా దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి పూర్తిగా చల్లారిపోయినా కూడా మనం laddu చేసుకోవటానికి ఏ ఇబ్బంది ఉండదండి. ఇలా చల్లారిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ పిండిని తీసుకుని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఇలా లడ్డూలను చేసుకోండి. ఈ లడ్డూలకు చేసుకునేటప్పుడు మనం చేతికి నెయ్యి కానీ ఏది అప్లై చేయాల్సిన అవసరం ఉండదండి. చాలా ఈజీగా మనకు laddu షేప్లోకి వచ్చేస్తుంది. ఇలా మొత్తంతో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా మీకు నచ్చిన సైజులో లడ్డూల్లాగా చుట్టుకోండి. ఈ లడ్డూలు చాలా జ్యూసీగా ఉంటాయి, చేయటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చేతులకు పట్టేయటం కానివ్వండి, చేతికి అతుక్కుపోవటం కానివ్వండి, ఇలాంటివి ఏమీ ఉండవు. చాలా సింపుల్గా మనం ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. బూందీ చేసుకునే పని లేకుండా చాలా సింపుల్గా ఇంకా జ్యూసీగా ఉండే ఈ laddu రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.